దేవుడు అంటున్నాడు, చేదైన వేరు ఈ లోకపు వేరు. ఆ వేరు మనలో ఉన్నట్లయితే మనం విశ్వాస భ్రష్టులమైపోతాం, ఆత్మీయ వ్యభిచారులమైపోతాం. ప్రభునందు మనకున్న విశ్వాసమును తొలగించుకొని ఈ లోకంలో ఉన్న మనుషుల పైన, డబ్బు పైన, వస్తువుల పైన, ఈ లోక పద్ధతుల పైన, ఈ లోక విధానం పైన మనం విశ్వాసం పెట్టుకుంటాము. అది విశ్వాస భ్రష్టత్వము. యేసు ప్రభు మీద నుండి మన ప్రేమ తగ్గి ఈ లోకంలో ఉన్న వాటిపైన, సమస్తమైన వాటిపైన ప్రేమ పెరుగుతూ ఉంటది. ఇది ఆత్మీయ వ్యభిచారం. ఇలాంటి స్థితిలో పడకుండా మనం జాగ్రత్తగా ఉండాలంటే మనకు జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం ప్రభు దగ్గర నేర్చుకుంటేనే మనకు వస్తది. ఉట్టిగా ప్రభువా ప్రభువా అని భజన చేస్తే రాదు, ప్రార్థన చేస్తే రాదు, ప్రసంగాలు చేస్తే రాదు, అద్భుతాలు చేస్తే రాదు, ప్రవచనాలు చెప్తే రాదు. కాడి ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకుంటే ఆయన చిత్తము చేయటం మనం నేర్చుకుంటాం. ఆయన చిత్తము చేయటమే మనకు నిత్య జీవము. అది జీవార్థమైన విధేయత. లేకపోతే మరణార్థమైన అవిధేయతలో మనం జీవించి చనిపోతాం. అంటే ఆత్మీయంగా చనిపోయి నరకంలో పారవేయబడతాం. అది తప్పించుకోవడానికి ప్రభు ఇక్కడ చాలా తేటగా ఈ సత్యాన్ని మన ముందు పెట్టాడు. నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. చూడండి, దేవుని చిత్త ప్రకారం మనం చేయాలని మనం నిశ్చయించుకోవాలి.